ట్రస్ట్ పిరమిడ్కి స్థలం వచ్చేసింది. మొన్న ఆగస్టు మూడో తారీఖున శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు పిరమిడ్ నిర్మాణం మేము చేయబోతూ ఉన్నాం.
గట్టిగా గట్టిగా కొట్టండి.
అంటే ఒక ఆత్మ యొక్క స్థితి ఎదుగుతూ ఉన్న కొద్దీ మన దగ్గరికి ఒక్కొక్క పనులు ఎలాగొస్తాయో చూడండి. నా అన్న దిక్కు లేకుండా నేను విజయవాడ నుంచి సుఖవంతమైనటువంటి ప్రదేశం నుంచి గన్నవరానికి వచ్చేసి ఇప్పుడు ఈ ఈ నిర్మాణాన్ని చేపట్టబోతున్నాను. అయితే ఇక్కడ నాకు జరిగినటువంటి ఒకానొక సంఘటనల నుంచి నేను ఎలా నన్ను నేను పక్కకి లాగేసుకోగలిగాను అన్నది నేను చెప్తాను. ఎందుకంటే ఏ భావాన్నైనా నేను మీకు మార్నింగ్ నుంచి ఒకటే చెప్తున్నాను, మీరు లోపలికి తీసుకున్నప్పుడే దాని యొక్క ఫలితాన్ని మీరు అనుభవిస్తారు. ఆ భావన ఏదైనా కావచ్చు, భావోద్వేగాలు అంటాం కదా, ఆ భావోద్వేగాలని మీరు ఎంతెంతగా లోపలికి తీసుకుంటారో అంతంతగా మీ శరీరంలో మీ మనస్సులో వచ్చేటువంటి మార్పులకి కారణమవుతుంది కదా. ఇప్పుడు ఈ సమయంలో నేను చేస్తూ ఉన్నటువంటి ఈ పనుల్లో నాకు ఎదురైనటువంటి రెండు సంఘటనల నుంచి అయిపోయింది. అదే సిచ్యువేషన్ మూడోసారి కూడా రాబోతోంది. ఆ వస్తూ ఉన్న సమయంలో నేను ఒక అనుభూతిని లోపలికి, మీ మాట సరిగ్గా మారుతుంది. ఓకే, కాబట్టి మన లోపల ఉన్నటువంటి ఆ శక్తుల్ని వెలికి తీసుకోవటమే ధ్యానం అంటే. అసలు పత్రిగారి యొక్క స్థాయిని మీరు అర్థం చేసుకోవాలంటే మీరు ఏ స్థితుల్లో ఉంటారో పత్రిగారిని ఆ స్థితుల వరకే మీరు అర్థం చేసుకోగలరు. మీ చైతన్య విస్తరణ పెరిగిన కొద్దీ ఆయన చెప్పినటువంటి ఆ ఒక్కొక్క వాక్యంలో ఉన్నటువంటి అర్థాన్ని మీ చైతన్య విస్తరణ పెరిగిన కొద్దీ అర్థం చేసుకోగలరు. అంత అంత అద్భుతమైన జ్ఞానాన్ని భూమి మీదకి అందించేసి వెళ్ళిపోయాడు ఆయన. మనం తీసుకోవటంలోనే ఉంది, ఎంత తీసుకోగలిగితే అంత. ఒక్కొక్క మూఢనమ్మకాన్ని పట్టుకోండి, మీలో ఏ నమ్మకాలు ఉన్నాయి ఆ నమ్మకాన్ని మీరు మార్చుకోండి. బ్రేక్ the routine అన్నారు పత్రి గారు.